ఈ నెల 23వ తేదీ ఎంతో శక్తివంతమైన శనివారంతో కూడిన Sravana Amavasya. అంతేకాదు, ఇదే రోజు పోలాల అమావాస్యగా అనాదిగా జరుపుకుంటున్నారు. శనివారం రోజు అమావాస్య వస్తే దానిని Shani amavasya అంటారు. కాబట్టి రాబోయే Sravana Amavasya రోజు 3 పర్వాలు కలిసి రానున్నాయి. అందులో మొదటిది Sravana Amavasya, రెండవది Shani amavasya, మూడవది polala amavasya. ఇలాంటి దివ్యశక్తులు ఉండే రోజున ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో ఇక్కడ పెడితే చాలు, ఇంట్లో దరిద్రం, నరదిష్టి, నరపీడ, నరఘోష, శత్రుపీడలు మొత్తం తొలగిపోతాయి. ఆ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంటికి అదృష్టం పట్టి పట్టిందల్లా బంగారమే అవుతుంది. దుష్టశక్తులు, చెడు శక్తులు మీ ఇంట్లోకి రాలేవు. ఆ ఇంట్లో వాళ్ళు ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. మరి శక్తివంతమైన ఈ రోజు ఏ చెట్టు కొమ్మను ఇంట్లో పెట్టుకోవాలో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. శ్రావణ అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజు ఇలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. పొరపాటున కూడా అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటో ముందుగా తెలుసుకుందాం. Sravana Amavasya రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అమావాస్య రోజు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం వేరు, తలంటు స్నానం వేరు. తలంటు స్నానం అంటే షాంపూ లేదా కుంకుడుకాయలు తలకు పెట్టి చేసేది తలంటు స్నానం. కేవలం నీళ్లు మాత్రమే తల మీద పోసుకునేది దానిని తలస్నానం అంటారు. అమావాస్య రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం మాత్రమే చేయాలి. అలాగే శక్తివంతమైన ఈ Sravana Amavasya రోజు పొరపాటున కూడా గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం గీసుకోవడం ఇలాంటివి చేయకూడదు. అలా చేస్తే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఎట్టి పరిస్థితులలో భోజనం చేయకూడదు. రాత్రి అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోతే కూడా దరిద్రపు దేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే అమావాస్య రోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాలలో నిద్రపోయినా కూడా జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణమిస్తే చాలా మంచిది. ఇంటి యజమాని మీ ఇంట్లో మరణించిన వారి పేర్లు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళల్లో వేసి తర్పణం ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషాలు మొత్తం తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఇంట్లోని సమస్యలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. అలాగే అమావాస్య రోజు రాత్రి భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. అలాగే లక్ష్మీదేవిని అమావాస్య రోజు ఖచ్చితంగా పూజించాలి. నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని తూడవాలి. అమావాస్య రోజు ఎవరైనా సరే కల్లుప్పును నీటిలో వేసి ఆ నీటితో తడిగుడ్డతో ఇల్లంతా తూడ్చి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే దరిద్రపు దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. శనివారం అమావాస్య వస్తే దానిని శని అమావాస్యగా పిలుస్తారు. శని అమావాస్య శని భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకుని ఆ జమ్మి చెట్టు ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకును నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శని పీడల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు నవగ్రహాలకు 27 ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. 27 ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శని అమావాస్య రోజు ఆవుకు నల్ల నువ్వులు, బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం ఆవుకు చిమ్మిలి తినిపించినా శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని అమావాస్య రోజు ఇంట్లో ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని భగవానుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే, శని అమావాస్య రోజు ప్రదోషకాలంలో మీ ఇంట్లో హాల్లో పడమర దిక్కులో బియ్యపిండితో ఒక ముగ్గును వేసి ఆ ముగ్గు మీద మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిదను ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ప్రదోష సమయంలో మీ హాల్లో పడమర దిక్కులో ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారు శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడతారు. అలాగే శని అమావాస్య రోజు నల్లచీమలకు పంచదారను ఆహారంగా వేస్తే చాలా మంచిది.
నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం పెడితే చాలా మంచిది. Shani amavasya రోజు రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. Shani amavasya రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్లను పొయ్యండి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనెను పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. రావి చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణాలు చేయండి. Shani amavasya రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణాలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే Shani amavasya రోజు ఆ మహాశివుడికి సాయంకాలం ప్రదోషకాలంలో ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. Shani amavasya రోజు ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగం ఉన్నవారు శివలింగానికి పాలల్లో నల్ల నువ్వులు కలిపి ఆ పాలతో అభిషేకం చేయండి. లేదా శివాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలు శివలింగం మీద పోయండి. సాయంత్రం శివుడికి ఇలా అభిషేకం చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. మరి Shani amavasya, Sravana Amavasya, polala amavasya కలిసి వచ్చిన ఈరోజు గార చెట్టు కొమ్మను ప్రతి ఒక్కరూ ఇంటికి తెచ్చుకొని ఈ ప్రదేశంలో పెట్టాలి. ఈ Sravana Amavasya ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే రోజు. ఈ గార చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ గార చెట్టు మన ఇంట్లో దోషాలను, గ్రహదోషాలను, నెగిటివ్ శక్తులను తిప్పికొడుతుంది. మన ఇంట్లో వాస్తు దోషాలను పోగొడుతుంది. అందుకే మన పూర్వీకులు ఈ Sravana Amavasya రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. ఈ Sravana Amavasya రోజు ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న చెట్టును ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదిష్టిని పోగొట్టుకోవచ్చు. ఈ రోజు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకెళ్తున్నాను, అంతా శుభం కలిగేలా చూడమని నమస్కరించి చెట్టు కొమ్మను తీసుకుని ఇంటికి తీసుకువచ్చి ఇంటి ముందు గోడపై పెట్టాలి. కొమ్మ కింద పడకుండా ఏదైనా బరువును పెట్టాలి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా ఈరోజు గారమండను మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కోసారి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనం కాలు కడుక్కోకుండా ఇంట్లోకి పోతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది. మన అభివృద్ధి నరదిష్టికి కారణమవుతుంది. అలా నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఉద్యోగం రాకపోవడం, పెళ్లి ఆలస్యం అవడం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి.
కాబట్టి ఎంతో శక్తివంతమైన Sravana Amavasya రోజు ఈ గార చెట్టు మండను ఇంటి ముందు పెట్టుకోవడం వలన అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి Sravana Amavasya ఎంతో శక్తివంతమైన రోజు. కావున అతీంద్రియ శక్తులు ఉండే ఈ గార చెట్టు మండను ఇంటికి తీసుకుని వెళ్ళి ఇంటి ముందు గోడపై పెట్టి దానిపై ఒక బరువును ఉంచండి. ఈ రోజు ఇలా చేస్తే మన ఇంటికి దిష్టి తగలకుండా తిప్పి కొడుతుంది. అన్ని సమస్యలు తొలగిపోతాయి.